నమస్తే, మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. నిన్న దుందుభి వాగుడున్న శివయ్యను అభిషేకం చేయడం జరిగింది. మన ఛానల్కి ఒక భరోసా వచ్చింది. మన యూట్యూబ్ ఛానల్కు గత 2 రోజుల నుంచి ఈ ధనుర్మాసం మొత్తము నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, ఈ ధనుర్మాసంలో ఎందుకని మన ఛానల్ కొంచెం ఊపు వచ్చింది. మొన్న మాదాపల్లికి వెళ్ళడం, ఇలా వల్లభరావు పల్లికి వెళ్ళడం, నిన్న మీనంబరంకి వెళ్ళడం, ఈ ధనుర్మాసం మొత్తం ఆధ్యాత్మికతతో ప్రయాణం కొనసాగుతుంది. చాలా సంతోషం. ఊపు ఎందుకు వచ్చిందంటే ఇకపై ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ చంద్రమౌళి గౌడ్ గారి స్వగృహంలో చిన్న హామీ ఇవ్వడానికి సిద్ధమైంది. ఎందుకంటే ఇలాంటి మహానుభావులు ఈయన వచ్చేటప్పుడు ఒక ఆవేదన వ్యక్తం చేశాడు. దొంగలు ఇద్దాం 10 రూపాయలంటే దాన్ని వినియోగించకుండా దుర్వ్యసనాలకు అది చేసిన దానం మాకు తృప్తి లభించట్లేదు, అందుకనే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దని చాలా వచ్చినా కూడా అదే బాధపడ్డాడు. ఇలాంటి వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, నేర్పడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ నేర్చుకున్న వాళ్ళు సిద్ధంగా లేరు. నా ఛానల్ ద్వారా ఇలాంటి వాళ్ళ సహకారంతో ప్రతి గ్రామం తిరిగి మరి చిన్న చిన్న పిల్లలకు ప్రోత్సహించే ఏర్పాటును కలగాలని మరి చంద్రమౌళి గౌడ్ గారి ఆశీర్వాదం తీసుకుంటూ మరి అతనితోడు 2 పాటలు పాడించుకునే ప్రయత్నం. ఒకటి పొన్నలూరు పాడిండు. మీరు ఏషం వేశారు అన్నారు, ఆ ఏషంలోకి వెళ్ళి తీసుకుందాం. ఏం వేషం కట్టారు మీరు?
మేము యక్షగానం ఆడినాం.
సత్యహరిశ్చంద్ర ఏమన్నా కట్టారా? సత్యహరిశ్చంద్ర ఏమన్నా నాటకం, పద్య నాటకం ఏం లేదా?
సత్యహరిశ్చంద్ర.
సరే, మేము కీర్తన తీసుకుందాం. యక్షగానం పాడగలుగుతారా మరి? Okay, right. కొంతమంది నేను పాడను పోరాను అని చెప్పి ఆగినారు. సరే, మీ ధైర్యంగా మా ముందుకు వచ్చారు కనుక మీలాంటి వాళ్ళకి ఈ ఛానల్ పనిచేస్తుంది. మాట్లాడని వాళ్ళకు ఏం మాట్లాడిస్తాం మాట్లాడించడం. మీరు ఊ అన్నారు కనుక నేను కూడా ఓకే అంటున్నా. సరే, యక్షగానం ఒకటి వేసుకొని చూద్దాం.
యక్షగానం అయితే గోపాల్ పాత్ర పేరు సాంబుడు, శ్రీకృష్ణుని కుమారుడు, లక్ష్మణ పరిణయం.
రైట్. పాత్ర పేరు చెప్పాలి. సాంబుడు. ఏమింట్లో వస్తుంది అది? లక్ష్మణ పరిణయం కూడా ఉందా? కృష్ణ అది కూడా
శశిరేఖ పరిణయము, లక్ష్మణ పరిణయం.
ఓకే. అంటే ఇవన్నీ మాకు తెలియవు. సరే, లక్ష్మణ పరిణయంకి వెళ్ళి మీ పాత్ర ఏంటి ఇప్పుడు అందులో?
మా పాత్ర సాంబుడు.
సాంబుడు. ఎవరా సాంబుడు? ఎవరికి ఏమైతుంది వరుస?
సాంబుడు దుర్యోధనునికి అల్లుడు, శ్రీకృష్ణుని కుమారుడు.
ఓకే. కృష్ణుని కుమారు కొడుకున్నాడా? మన చరిత్రలో ఏముందంటే కృష్ణుడు ఇది అని తెలిసిన కొడుకున్న సంగతి తెలియదు. శ్రీకృష్ణుని సంతానం సాంబుడు.
సాంబుడు.
తల్లి పేరు సాంబుడు తల్లి పేరు
సాంబుడు తల్లి పేరు జాంబావతి.
జాంబవతికి కృష్ణునికి పుట్టినవాడు సాంబుడు.
సాంబుడు.
రైట్. నువ్వు సాంబుడు పాత్ర కట్టిరు యక్షగానం.
యక్షగానం.
మనం వెళ్దాం యక్షగానంలోకి మరి.
ఎస్.
రైట్.
గోపాల దేవుని కుమారుడరా, నా భూషణములు గోపాల నీలములు మెరాయునురా, కాపాడకనే కోపాగ్నితని నే పరగించటి రోషవేశుడను, గోపాల దేవుని కుమారుడరా. ఏ ప్రధాని!
ఆ, మహారాజా.
ఇంకా ఏమని విచారిస్తున్నావు? నిశితాశాయ కనికరాములను వద్దించి వేసి నిశిగా మిమ్ములను నిల్లించెదను. పశుపదాది సుపర్వానుల చేదుర్ భాషలు చేసిన దండించెదను. ఏ ప్రధాని!
ఆ, మహారాజా.
భూత బేతాళ రిపు జనములను వద్దించి వేసి గాతా చేసేద కయ్యంబునను. పాతక జనులను పట్టి వధించెద, పాతక జనులను పట్టి వధించెద భూతమున బల్బుదులను తింపగా. గోపాల దేవుని కుమారుడరా, నా భూషణములు గోపాల నీలములు మెరాయునురా.
చాలా సంతోషం అండి. చాలా మంది జ్ఞాపక శక్తి ఉంటుంది. మీకు ఒకటి, నాకు ఇందాక మాట మా ఇల్లు ఆలయం అని.
అవును.
అది ఏదో నాకు తెలియదు కానీ ఒకటైతే తెలిసింది ఏంటంటే, నేను కూడా వేషం చిన్న చిన్నవి కడుతుంటా, నా పాత్ర నాకే రాదు ఇప్పటికి, మళ్ళీ కొత్తగా నేర్చుకోవాలి. అలాంటిది మీరు ఎప్పుడో నేర్చుకున్న దాన్ని నోటికి అలవోకగా, మరి ఇలాంటి చాలా మంది నెత్తిగోకుతారే, పోరా లోపల పడ్డది అంటారు. వాస్తవం, ఎందుకంటే సంసార భారం మీద పడి కలి ప్రభావం వల్ల ఎవరికి ఏది గుర్తుకుండట్లేదు.
అవును.
మీరు చాలా చక్కగా ఏదంటే అది, నేను సై అంటే మీరు సై సై అంటున్నారు. చాలా సంతోషం.
మీరు ఏ ప్రశ్నలు అడుగుతారో అడగండి.
అదే అంటున్నా, నా పనికి మరొక పర్యాయం వస్తుంది. ఎందుకంటే మీరు సిద్ధంగా ఉన్నారు. ఏమంటారు చూడు, గట్టిగా ఉన్న తల మెత్తగా అవుతారు, మెత్తగా ఉన్న తల గట్టిగా అవుతారు అంటే ఇదే కావచ్చు. నేను మాట్లాడిన కనుక ఊరికే మాట్లాడు మాట్లాడు అంటుంటా. ఇది మీరు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు, నేను వెనక్కి తగ్గుతున్నా. సంతోషం అండి. ఇంకా యక్షగానం అయిపోయింది, కీర్తన అయిపోయింది. నాకు నా యూట్యూబ్కి పెట్టండి, అది నేను తీసుకుంటా అయిపోయిన తర్వాత. ఓకే, సంతోషం. నేను మళ్ళీ మీతో ఇక్కడ మాట్లాడుకుందాం.